మహాపరిశుద్ధుడా, మా కన్న తండ్రి, మరోసారి ఉన్నతమైన ఘనమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, దేవా, మహోన్నతమైన నీ మహాసంకల్పంలో మా జీవితాలు, మా బ్రతుకులు నీ ఆలోచనలతో, నీ ఉద్దేశాలతో నిలబడి నీ యొక్క ఆశయాన్ని తుదముట్టించి నీ ఉండే మహోన్నతమైన లోకాన్ని చేరాలని ఆశతో దేవా మరొక కార్యక్రమంగా నీ పాద సన్నిధికి చేరాం. చేరిన నీ ప్రియ పిల్లలముగా చెప్పబడుతున్న మాటలో పరమార్థాన్ని ఆలోచించటంలో కృప చేయండి. వచ్చిన పిల్లలను దీవించండి. అలాగే చెప్పనై ఉన్న నాకు ఆత్మ సహాయాన్ని దయచేయమని వేడుతూ సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రియమైన దేవుని వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనములు శుభములు తెలియజేస్తూ మళ్ళీ మనందరికీ మరొక అపురూపమైన అవకాశాన్ని మన కన్న తండ్రి మళ్ళీ మనకు ఈ రీతిగా ఈ అవకాశంగా మనకు దయచేయడం అనేది ఉన్నతమైన భాగ్యం, ఉన్నతమైన గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో ఈ అవకాశాన్ని మనం అంతా మన బ్రతుకులలో ఉన్న లోటును, మన బ్రతుకులో ఉన్న దేవుడు ఆశించిన ఆలోచనలోనికి మన బ్రతుకులను, మన జీవితాలను నడిపించుకునే ఒక గొప్ప సదావకాశంగా భావించాలని కోరుతూ ఈరోజు కూడా మరి ఇవ్వబడిన ఈ అవకాశంలో ఒక విలువైన సంగతిని, ఒక అమూల్యమైన సంగతిని ఆలోచించబోదాం, లేదా ఆలోచించ అవకాశంలోనికి వెళ్దాం, ఆలోచించుకుందాం. మాట్లాడుకునే అంశం, మనం ధ్యానించబోయే అంశం, మార్గాన్ని చెరిపేసుకున్న సమాజం. ప్రేమైన దేవుని వారలరా, మార్గం, సన్మార్గం, మార్గం అనగా సన్మార్గం, మంచి మార్గం, మార్గాన్ని చెరిపేసుకున్న సమాజం. ప్రేమైన దేవుని వారలరా, భూమి మీద మన బ్రతుకులో దేవుడు ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఒక అనంతమైన ఆలోచనలతో అద్భుతమైన ఉద్దేశాలతో ఆయన ప్రణాళికలు కలిగి మనకు ఈ జన్మనంటూ ఈ జీవితాన్నంటూ ప్రసాదించాడన్న సంగతి మర్చిపోకూడదు. మన బ్రతుకు గురించి సర్వ హక్కులు సర్వశక్తుడైన మహాదేవుడు కలిగి ఉన్నాడు. మన బ్రతుకులపైన సర్వ హక్కులు కలిగి ఉన్నవాడు ఆ మహాదేవదేవుడు. మన బ్రతుకుల గురించి అపారమైన ఆలోచనలు కలిగిన వాడు, అపారమైన ఉద్దేశాలు కలిగిన వాడు ఆ తండ్రి, ఆ కన్న తండ్రి మనుషులమైన మన నుంచి విలువైన ఆలోచనలు కలిగిన జీవితం, విలువైన బ్రతుకులను కలిగి జీవించాలన్నది, మళ్ళీ తిరిగి ఆయన చెంతకు చేరుకోవాలని ఏ మార్గాన్నైతే చూయించాడో, ఏ మార్గాన్నైతే ఉద్దేశించాడో, సంకల్పించాడో ఆ మార్గంలో బ్రతుకులను, జీవితాలను నడిపించుకొని మనిషి బ్రతుకు మంచి మార్గంలో, సన్మార్గంలో నడిచి భవిష్యత్తును సుఖవంతం చేసుకునే ప్రయత్నంలో, భవిష్యత్తును సుఖం చేసుకునే ప్రయత్నంలో మనిషి బ్రతుకుండాలన్నది ఆ పరమ తండ్రి అపారమైన ఆలోచనలు. ప్రియమైన దేవుని వారలరా, తల్లిదండ్రులుగా మన పిల్లల పట్ల ఉద్దేశాలను కలిగి ఉంటాడు. కట్ చేయాలి, ఫోన్ కట్ చేయాలి.
అది చేత ఆయన బాధపడ్డాడు. డాక్టర్ అది అదే కొట్టుకుంటారు పోనీ. అది చేస్తే మన
ప్రియమైన దేవుని వారలరా, మనుషుల బ్రతుకులో, మన జీవితాల్లో మన కన్న తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు, పిల్లల బ్రతుకులు మంచి మార్గంలో నడవాలి, మంచి ఆలోచనలతో వాళ్ళ జీవితాలు ఉండాలి, సన్మార్గంలో బ్రతుకులు నిలబడాలి, చక్కటి భవిష్యత్తు, చక్కటి జీవితాన్ని కలిగి పిల్లల బ్రతుకు ఉన్నత స్థాయిలో నిలబడాలని కన్న తల్లిదండ్రులు కోరుకుంటారు. సమాజం కూడా చాలా మట్టుకు సలహాలు ఇస్తుంటుంది. మంచి మార్గంలో నడవండి, మంచి భవిష్యత్తును సుఖవంతం చేసుకోవాలి, ఇది సమాజం మనకు నేర్పిస్తుంటుంది. మంచి ఆలోచనలో ఉండండి, మంచి మార్గంలో ఉంటే నీ బ్రతుకు, నీ భవిష్యత్తు బాగుంటుందిరా అని చెప్తుంటారు. జీవితాన్ని చక్కగా సుఖవంతం చేసుకోవచ్చు, గౌరవప్రదమైన జీవితం జీవించవచ్చు. మంచి మార్గంలో నడవడంలో పిల్లల బ్రతుకులు మంచి మార్గంలో ఉన్నాయి, మంచి భవిష్యత్తు అందుకున్నారు. ఇప్పుడు విలువైన జీవితం, గౌరవప్రదమైన జీవితంలో వాళ్ళు ఉన్నారు. మంచి మార్గంలో పిల్లలను పెంచుకున్నందుకు, సన్మార్గంలో అంటారు, మార్గంలో నడిపించుకున్నందుకు, పిల్లలపైన చాలా ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు చక్కటి మార్గంలో నడిపించుకునే ప్రయత్నం చేసి వాళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు మంచి మార్గాలు వేసుకుంటారు. అలాంటప్పుడు రేపు వాళ్ళ భవిష్యత్తులో మంచి గౌరవప్రదమైన స్థితి, సమాజం నుంచి మంచి ఉన్నతమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఇది లోకంలో లోక ఆలోచనలతో కూడుకున్న విషయం. ఆ మార్గంలో, మంచి మార్గంలో ఆడ ఉండడం వలన భవిష్యత్తులో ఇబ్బందులు, కష్టాలు, ఇరుకులు, సమస్యలు అనేటివి ఉండవు. భార్య బిడ్డలను పోషించుకోవాలన్నా ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు. మంచి మార్గంలో నడవనందుకు, మంచి ఆలోచనలో వాని బ్రతుకును నిలబెట్టుకోనందుకు వాని భవిష్యత్తు పాడైపోయింది. గౌరవప్రదమైన బ్రతుకు లేదు వాడికి. సమాజంలో విలువ ఉండదు. బోలెడు అప్పులు, బోలెడు సమస్యలు. భార్య బిడ్డలను పోషించుకోవాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తును వాళ్ళకు ఇవ్వాలన్నా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు? ప్రారంభంలో మంచి మార్గంలో నడవలేదు కాబట్టి. కష్టాల పాలవుతున్న వాళ్ళు, కష్టాలు పడుతున్న వాళ్ళను మనం చూస్తుంటాం. ఎందుకంటే భవిష్యత్తును పాడు చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి అస్తవ్యస్తమైన పరిస్థితులు చూస్తున్నాం మనం సమాజంలో, మంచి మార్గంలో నడవనందుకు. అది ఎంత వాస్తవమో ప్రేమైన దేవుని వారలరా, దేవుడు కూడా ఈ భూమి మీదకి అడుగుపెట్టిన తన పిల్లల గురించి, తన పిల్లల భవిష్యత్తు గురించి చాలా ఉన్నతంగా ఆలోచించాడు. పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకున్నాడు.
శారీరపరంగానే ఇంతగా ఆలోచిస్తే, ఒక మహోన్నతమైన ఆలోచనలతో కలిగి ఈ బ్రతుకులను మనకిచ్చి ఈ భూమి మీద అడుగు పెట్టించిన మన కన్న తండ్రి మన బ్రతుకుల గురించి అపారమైన ఆలోచనలు కలిగి ఉండడు అని అనుకోకపోవడం అది నీ పొరపాటు, అది దురదృష్టకరమైన విషయం. అలా ఆలోచించడం. చాలా ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వాడు పరలోకపు తండ్రి. పిల్లల బంగారు భవిష్యత్తు, పిల్లల గురించి ఆలోచిస్తున్న నీవు మన పరలోకపు తండ్రి కూడా ఉన్నతమైన మార్గంలో, మంచి సన్మార్గంలో బ్రతుకులను నిలబెట్టుకునగలిగితే, మంచి మార్గంలో వాళ్ళ బ్రతుకులు నిలబడగలిగితే, నేను నిర్దేశించిన మార్గంలో నేను కోరుకున్న ఆలోచనలతో, మార్గం అనగా దేవుని న్యాయ విధులు, దేవుని ఆలోచనలు, దేవుని కట్టడలు, ఆయన కోరుకున్నట్లుగా, ఆయన ఉద్దేశించినట్లుగా మనుషులు నడవగలిగితే మనుషుల జీవితం ఉన్నతంగా, అద్భుతంగా, మహోన్నతమైన లోకాన్ని స్వతంత్రించుకునేవారుగా, ఆ భవిష్యత్తును అందుకునేవారుగా వాళ్ళ జీవితాలు ఉంటాయి, ఉండాలని కోరుకున్నవాడు కూడా మన పరలోకపు తండ్రి అన్నది మర్చిపోకూడదు. చూసారా, భూమి మీద చిన్న పిల్లల బ్రతుకులో చిన్నప్పటి నుంచే పిల్లల బ్రతుకులు మంచి మార్గంలో ఉండాలి, మంచి మార్గంలో నడవాలి. తల్లిదండ్రులుగా ఆ బాధ్యతలు మనం పిల్లల పట్ల కలిగి వాని యొక్క భవిష్యత్తును ఉజ్వల భవిష్యత్తుగా తీర్చిదిద్దుతాం, ఒక గౌరవప్రదమైన జీవితాన్ని అందించడం కోసం. 9 మాసాలు కన్నందుకు కనిపించిన ప్రేమ, 9 మాసాలు మోసిన కనిపించిన ప్రేమ, దాదాపు తల్లిదండ్రులుగా వాళ్ళ మమకారం ఒక 40-50 సంవత్సరాల మమకారం పెంచుకోవచ్చు. అమ్మమ్మంటే 60 సంవత్సరాల జీవితం మమకారం. ఈ మమకారంలోనే ఇంతగా పిల్లల భవిష్యత్తును ఇంతగా తీర్చిదిద్దాలని, మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటున్న తల్లిదండ్రులు అపారమైన ఆలోచనలు కలిగి కోట్ల సంవత్సరాలు మన గురించి కలలుగని సంకల్పించిన పరలోకపు తండ్రి తన పిల్లల బ్రతుకులు కూడా సన్మార్గంలో నడవాలి, మంచి మార్గంలో నడవాలి. నా ఆలోచనలు, నా విధులు, నా న్యాయ విధులతో, నా ఆజ్ఞలతో వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ జీవితాలను ముందుకు నడిపించుకోవాలని ఆలోచించలేదు అనుకోకపోవడం, ఆలోచించడు అనుకోకపోవడం బాధాకరమైన విషయం. ఎంతగా ఆలోచించి ఉంటాడు, ఎంతగా ఆశపడి ఉంటాడు. కానీ అటువంటి ఆలోచనలతో కోరిన ఆ పరలోకపు తండ్రికి పుట్టిన పిల్లలు భూమి మీద అడుగుపెట్టిన మొట్టమొదటి మానవ సమాజం చూసుకున్నా, ఇప్పటి వరకు ఉన్న సమాజాన్ని చూసుకున్నా, మనుషుల బ్రతుకులు ఎలా ఉన్నవో ఆలోచిస్తే ప్రియులరా, ప్రారంభపు మొదలుకుంటే ప్రారంభపు సమాజాన్ని చూసుకునగలిగిన, ఇప్పుడున్న సమాజాన్ని చూసుకునగలిగిన, ఎటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో సమాజం ఉంది మనం చూడగలిగితే, ఇది ఒక కన్న తండ్రికి కలిగిన బాధ. భూమి మీద ఏ తండ్రికి అటువంటి బాధ కలగకూడదు. ఉన్న పిల్లలు మంచి మార్గంలో లేరు అన్నప్పుడు ఆ తల్లిదండ్రుల గుండె కోత అంత ఇంత కాదు. అది చాలా బాధాకరమైన విషయం, వర్ణాతీతం, వివరించలేం. కానీ 850 కోట్ల మంది బ్రతుకులు సన్మార్గంలో ఉండాలి, మంచి మార్గంలో వాళ్ళ బ్రతుకులు భవిష్యత్తులు ఉండాలని కోరుకున్న తండ్రికి పిల్లల బ్రతుకులు అలా కనబడినప్పుడు ఆ తండ్రిగా ఎంత ఆవేదన ఉంటుంది, ఎంత బాధగా ఉంటుందో మీరు ఆలోచించండి ప్రేమైన దేవుని వారులారా. అదే జరిగింది ఆ కన్న తండ్రికి. ఏ తండ్రికి రాకూడదో అది ఆ పరలోకపు తండ్రికి వచ్చిన ఆవేదన ఇది. ఆదికాండం 6వ అధ్యాయం, ఆదికాండము 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూడగలిగితే ప్రియులరా, ఆదికాండము 6వ అధ్యాయము 12వ వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు, ఏమండి ప్రారంభంలో లోకముని చూస్తున్నాడు ప్రియులరా, ఒక ప్రాంతాన్ని కాదు ప్రియులరా, ఒక ప్రాంతము కాదు ప్రియమైన దేవుని వారలారా, ఒక దేశము కాదు ప్రియులరా. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. ఆ భూలోకం చెడిపోయి ఉండెను. తన పిల్లల బ్రతుకులను చూసినప్పుడు ఏ సన్మార్గంలో ఉండాలో, ఏ మార్గంలో నడవాలో, ఏ ఆలోచనలతో తమ బిడ్డల బ్రతుకులు ఉన్నతంగా ఉండాలని కోరుకున్నాడో ఆ పిల్లల బ్రతుకులు చెడిపోయాయండి. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. దేవుడు చాలమ్మా, చాలు, మనకు కావలసిన మాట. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపేసుకొని ఉండిరి. చూశారా, మార్గాన్ని చెడిపేసుకున్న సమాజం.
చూసారా, భవిష్యత్తును పోగొట్టుకున్నారు. బ్రతుకులు దేవుడు కోరుకున్న ఆలోచనలో లేకపోవడం ఎంత బాధాకరమైన విషయం ఇది. ఏ ఒక్కరి బ్రతుకు బాగుంది ఇప్పుడు, ఏ ఒక్కరి బ్రతుకు దేవుడి మార్గంలో ఉంది, దేవుడు కోరుకున్న మార్గంలో మనుషుల బ్రతుకులు ఉన్నాయి. దేవుడంటూ ఒక మార్గాన్ని నిర్దేశించాడు. ఆ నిర్దేశించిన మార్గంలో మనుషుల బ్రతుకులు ఉండాలని కోరుకున్నవాడు ఆ పరలోకపు తండ్రి. ఒక బిడ్డగా, ఒక తల్లిదండ్రులుగా, లేదా ఒక తల్లిగా ఒక తండ్రిగా బిడ్డ మీద నీకు మంచి ఆలోచన నీకుందే, మంచి మార్గంలో వాళ్ళని తీర్చిదిద్దడం కోసం ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళ గురించి ఎంత ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఏమండి, పిల్లలను వదిలిపెట్టారా గాలికి మీరు? దేవుడు కూడా అట్లేం వదిలిపెట్టలేదు కదండి. వాళ్ళ గురించి ఎంతగా ఆలోచించాడు. వాళ్ళకి ఏ లేని లోటు అంటూ లేదు ప్రియులరా. వాళ్ళకి కావాల్సినవి సమకూరుస్తున్నాడు దేవుడు. ఎన్నో ఉన్నతమైన ఆలోచనలు వాళ్ళకు సెలవిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో పిల్లలు చెడిపోయారంటే ఎంత బాధ ఉంటుందండి అసలు. ఇదే బాధ మీకుంటే, ఇదే బాధ దేవుడికి ఉందా అనే ఆలోచన మీకు ఒకవేళ వస్తుందా? కానీ ఆలోచించట్లేదు ప్రియులారా.